ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 31/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు శాంతి సుఖాల శిఖరంపైకి వెళ్ళాలి. కావున మీ స్వభావము నడవడికలను సరిదిద్దుకుంటూ ఉండండి. పాత వాటిని పరివర్తన చేసుకోండి. బుద్ధి సదా ఫ్రెష్గా ఉంచుకోవాలంటే బాబా చెప్పిన దానిని మథనం చేయండి. విచారసాగర మథనం చేయటం వలన బుద్ధి సదా రిఫ్రెష్ అవుతుంది. ఎవరు సదా రిఫ్రెష్గా ఉంటారో వారు ఇతరుల సేవ కూడా చేయగలరు. వారి బ్యాటరీ సదా ఛార్జ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే విచారసాగర మథనం చేయటం ద్వారా సర్వశక్తివంతుడైన తండ్రితో సంబంధం జోడింపబడి ఉంటుంది. జ్ఞాన నేత్రాలు లేని వారికి నేత్రాన్నిచ్చి భవిష్యత్తును చూపించటమే పరమాత్ముని కర్తవ్యం. పరమాత్మ గురించి యథార్థంగా తెలుసుకోకపోతే నయనహీనులుగా ఉన్నట్లే. ఇప్పుడు తండ్రి వచ్చి జ్ఞాన మూడవ నేత్రాన్నిచ్చారు. అందుకే పిల్లలను త్రినేత్రులు అంటారు. బాబా చెప్తున్నారు, నేను మిమ్ములను శాంతి శిఖరానికి సుఖ శిఖరానికి తీసుకెళ్తాను. శాంతి శిఖరమనగా పరంధామము, సుఖ శిఖరమనగా సత్యయుగము. భగవంతుడు జ్ఞాన శిఖరం, ఈ ప్రపంచం దుఃఖ శిఖరం. ఈ సమయంలో అందరూ అన్ని విషయాలలోనూ దివాలా తీసి ఉన్నారు. పవిత్రత, సుఖము, శాంతి ఏవీ లేవు. ఈ ప్రపంచంలో అపారమైన దుఃఖం ఉంది. దుఃఖపు పర్వతాలు విరిగి పడనున్నాయి. భూకంపాలు సంభవించినప్పుడు చాలా బాధలు అనుభవిస్తారు. ఈ ప్రపంచం పరివర్తన కావటానికి కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. స్మృతి యాత్రకు సమయం పడుతుంది. బాబా చెప్తున్నారు, ఆత్మ ఈ స్థూలమైన నేత్రాలకు కనిపించదు. మనసుతో అర్థం చేసుకోవాలి.
ఇటువంటి విషయాలపై విచారసాగర మథనం చేస్తే బుద్ధి రిఫ్రెష్ అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కొత్త ప్రపంచంలో శాంతి, సుఖము, పవిత్రత ఉంటుందని అర్థం చేయించాలి. పాత స్వభావాలు, నడవడికలను సరిదిద్ది కొత్త ప్రపంచానికి అధికారులుగా చేస్తున్నారు. సర్వశక్తివంతుడైన తండ్రిని స్మృతి చేయటం ద్వారా మీ పాపకర్మలు తొలగిపోతాయి. ఆత్మ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. వికారాలపై విజయం పొందినప్పుడు మీరు జగజ్జీతులవుతారు. తిరిగి వికారాలకు వశమైతే మీ తెలివి నశిస్తుంది. కామచితిపై కూర్చొని పిల్లలు నల్లగా అయిపోయారు. ఈ ఈశ్వరీయ చదువు తండ్రి స్మృతి ద్వారా మీరు తెల్లగా అవుతారు. మీ బుద్ధి వికసిస్తుంది. భగవంతుడు చిన్న సూక్ష్మమైన బిందువు, కానీ చాలా అద్భుతమైన వారు. చిన్న బిందువుగా ఉన్న ఆత్మ జ్ఞానాన్ని ధారణ చేస్తుంది. రేపు దేవతగా తయారవుతుంది. బాబా చెప్తున్నారు, ఈ అనంతమైన నాటకం నుండి ఎవ్వరూ విముక్తులు కాలేరు. అందరూ పాత్రను అభినయించవలసిందే. జ్ఞానాన్ని అర్థం చేసుకొని ధారణ చేసిన వారికి సంతోషపు మీటర్ పెరుగుతుంది. ధారణ చేసి ఇతరులకు జ్ఞానం చెప్పినప్పుడు మీకు స్కాలర్షిప్ లభిస్తుంది. సర్వుల సద్గతిదాత, ముక్తిప్రదాత, మార్గదర్శకుడు ఒక్క శివబాబాయే. బాబా చెప్తున్నారు, మీరు అతిపెద్ద స్కాలర్షిప్ తీసుకోవాలంటే మంచి పురుషార్థం చేయాలి. టీచరై ఇతరులకు రాజయోగం నేర్పించాలి. మార్గదర్శకులై అందరికీ ఇంటికి వెళ్ళే మార్గం చూపించే సేవను చేయాలి. సర్వశక్తివంతులైన తండ్రి స్మృతి ద్వారా మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. తండ్రితో ప్రతిజ్ఞ చేసిన తరువాత ఎప్పుడూ కామం వలన దెబ్బ తినరాదు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీ స్థితి ఎలా ఉండాలంటే చివరిలో మీకు మరేమీ గుర్తు రాకూడదు. స్వయం ఆత్మగా భావించాలి. దీనినే కర్మాతీత స్థితి అంటారు. శాంతి కావాలని అడిగేవారికి తప్పక తెలియచేయాలి.
సూక్ష్మమైన ఆత్మ జ్ఞానాన్ని ధారణ చేస్తుంది, ఇతరులకు తెలియజేస్తుంది. దీనిని ఈశ్వరీయ చదువు అంటారు. ఈ చదువు ద్వారా పిల్లలకు అపారమైన సుఖం లభిస్తుంది. ఆరోగ్యము, సంపద, ఆనందము చాలా ఉంటుంది. కనుక చాలా నష ఉండాలి. తండ్రి నాకు అనంతమైన వారసత్వం ఇస్తున్నారు అని జ్ఞాపకం ఉండాలి. మీకు మాయా ఆపదలు కూడా వస్తాయి. కానీ తండ్రి జతలో ఉన్నప్పుడు అన్నిటిపై విజయం సాధిస్తారు. వరదానము సేవాభావంతో సంపన్నమై ప్రతి ఆత్మకు ప్రాప్తి ఫలాన్ని అనుభవం చేయించే సత్యమైన సేవాధారీ భవ. ప్రతి ఆత్మ పట్ల సదా శుభభావన, శ్రేష్ఠ కామన ఉంచుకున్నవారే సత్యమైన సేవాదారులు. వారు కేవలం ఉపన్యసించరు, కానీ సేవాభావము ద్వారా అందరి పట్ల సంతోష భావన, శక్తులు ప్రాప్తింపచేయాలనే భావన, ఉమ్మంగ ఉత్సాహాలను పెంచాలనే భావన ఉంచుకొని సహయోగ అనుభూతిని చేయిస్తారు. సేవ ద్వారా వారికి ప్రాప్తుల ఫలాన్ని అనుభవం చేయించటమే సత్యమైన సేవ. ఇటువంటి సేవలో తపస్సు ఇమిడి ఉంటుంది. స్లోగన్: బాబా ద్వారా ఆశీర్వాదాలు తీసుకోవాలంటే స్నేహిలుగా, సుపుత్రులుగా, ఆజ్ఞాకారులుగా కావాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.